హాయ్ అండి, welcome back to our channel. ఈ వీడియోలో మేము ఇప్పుడు ఒక ఫేమస్ టెంపుల్కి వెళ్తున్నాము. ఆల్రెడీ లాస్ట్ ఇయర్ వెళ్ళాము. సో మళ్ళీ ఇయర్ మేము వస్తాము అని అనుకున్నాం అనమాట. రాజమండ్రి నుంచి ఈ టెంపుల్కి రావడానికి మనకి 2.5 అవర్స్ అయితే పట్టింది. సో ఫైనల్గా అయితే టెంపుల్కి రీచ్ అయ్యాము. కానీ లాస్ట్ ఇయర్ కంటే ఇప్పుడు చాలా ఇంకా క్రౌడ్ ఉన్నారనమాట. అంటే లాస్ట్ ఇయర్ మేము డేస్లో వచ్చాము. సో ఇప్పుడు వీకెండ్స్లో రావడం వలన ఏంటో చాలా క్రౌడ్ అయితే ఉంది. మేము సండే అయితే ఇక్కడికి వచ్చామన్నమాట. కార్లు కొంచెం ముందు ఫ్రంట్లోనే ఆపేశారు, ఇంకా అక్కడి నుంచి నడవాల్సి వస్తుంది. సో అదంతా కూడా వాటర్గా ఉంటుందన్నమాట. సో మేము ఆ వాటర్లో నుంచే ఇంకా టెంపుల్ వరకు అయితే నడిచాము. ఆ రోజు సండే గురించో ఏందో చాలా క్రౌడ్ అయితే ఉంది.